Hi friends, welcome to mee Sreyashi YouTube channel. అందరు బాగురా ఫ్రెండ్స్? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ చూడండి ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో ఏంటిదంటే బోనాలు వెళ్ళిన తెల్లారి ఫ్రెండ్స్. ఇది బోనాలు సెకండ్ థర్డ్ రోజు అనమాట. సెకండ్ రోజు నైటే మా బావనైతే మటన్ అయితే ఇలా కట్ చేస్తాడు. ఇద్దరు పొత్తులు కొనుక్కురంట. ఇక ఆ రోజు అయితే నైటే కట్ చేస్తుండే, మళ్ళీ కొంచెం చీకటి చీకటిలో ఉండి కట్ చేస్తున్నాడు అనమాట. నెక్స్ట్ ఇంకా ఆయన కొయ్యబోయేటు అనమాట. అందుకనే ఇక నెక్స్ట్ రోజు చూడండి ఫ్రెండ్స్, ఇది థర్డ్ రోజు సండే రోజు అనమాట. ఇప్పుడైతే మేము మా భాగ్యక్క అనమాట, మా మా బావ వాళ్ళ చెల్లె, పెద్ద చెల్లె. ఈ పిల్లలు చూడండి, మా లక్కీ, మా భారతి, తులసి, వీళ్ళంతా మా చె బాధనక పిల్లలు. మా హర్షు, మా జున్ను తెలుసుగా, మా హమ్ములు, మా చిన్నక్క బిడ్డే, మా నాని, నాని, వీళ్ళందరూ. ఇది ఆటో ఒక రూమ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఎక్కువ శాతం ఆటోలోనే ఉండిపోతారు. మా అమ్మనైతే ఇప్పుడైతే బియ్యం కడిగేస్తుంది. మా వదిన మసాలా దంచుతుంది చూడండి ఫ్రెండ్స్, ఎట్లా దంచుతుందో. ఇప్పుడు మా దన మా భాగ్యక్క అన్నమాట వంట చేసేది చూడండి. ఫస్ట్ అయితే పొయ్యి మంట పెట్టి ఫ్రెండ్స్, పొయ్యి అస్సలు మండట్లేదు, కష్టపడ్డారు చాలా. తర్వాతకి అయితే గ్యాస్ మీద అయితే ట్రై చేసిర్రు. కొన్ని చినుకులు పడుతున్నాయి. ఇక చినుకులు పడే వరకు కొంచెమే ఉంటాయి, తక్కువ మందిమే కాబట్టి ఇక అయినా గ్యాస్ మీద వండేసినాం. పొయ్యి అస్సలు మండట్లేదు. ఇప్పుడైతే మా భాగ్యకనైతే వంట చేస్తుంది. నేనైతే ఆనియన్స్ అయితే కట్ చేసి వచ్చిన. ఏమైనా మసాలా దంచుతుంది ఒక జోరుగా, చూడండి ఏమంటుంది. ఇప్పుడైతే అది కొత్తిమీర, కరివేపాకు, పుదీనా అన్నీ అయితే కడిగి పెట్టేసినాం చూడండి. ఇది పుదీనా, కొత్తిమీర, ఇక ఆల్మోస్ట్ ఆకు కర్రీ కూడా అయిపోయింది. ఇప్పుడైతే చూడండి కర్రీ అయితే మా వదిన అయితే ఎలా కలయబెడుతుంది చూడండి. ఫస్ట్ పని ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలి, కంప్లీట్ అయిపోవాలి. ఇవి ఇవి చికెన్ షాప్ ఉండే ఇంతకుముందుకు, అవి సామాన్ అంతా చికెన్ షాపు అనమాట. అలా కోడి ఇట్లా గిర్ర గిర్ర తిరిగి స్కిప్ పొట్టు తీసేది. భాగ్యక్క పొయ్యి చూడండి, అన్నం పొయ్యి మీద అయితే పెట్టినాం. ఇప్పుడు అన్న అన్ని బో వంట రకాలు చేసిన తర్వాత ఇక అందరు తినడానికి కొంచెం టైంలో వన్ బై వన్ స్నానం ఫ్రెష్ అప్ అవుతారు అనమాట. అంత టైంలో మా అమ్మనైతే నాకు పెయిన్లు అయితే చూస్తుంది. మాకు ఇప్పుడు మా చిన్నక్క, మా పెద్దక్క బిడ్డ చూస్తుంది ఈమెకైతే. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఖాళీ టైంలో దొరికినప్పుడు కొంచెం కొంచెం చూసుకుంటున్నాం అనమాట. ఇక చూడండి ఫ్రెండ్స్, వంటలు అయితే అన్నిపోయినాయి. ఇక తర్వాత కొంచెంసేపు అయిన తర్వాతకి పూరీలు చేయమన్నారు. పూరీలు అయితే ఇక మా అక్క, మా వదిన, మా అమ్మనైతే పిండి పిసికి కలిపి పెట్టిర్రు. ఇప్పుడైతే వీళ్ళు చేస్తున్నారనమాట, మా వదిన అండ్ మా అక్క. తర్వాత మా పిల్లలు చేస్తారు చూడండి. ఇప్పుడు ముగ్గురు, వీళ్ళు ముగ్గురు, మా పెద్దక్క పిల్లలు ఇద్దరు, మా చిన్నక్క పిల్లలు ఒకరు, ముగ్గురు కలిసి అవి పూరీలు కూడా అయిపోయినాయి, తినడం కంప్లీట్ అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు భోజనం టైం అయిందనమాట. అందరు ఫ్రెష్ అప్ అయినాం. అందరు ఫ్రెష్ అప్ అయితే ఇప్పుడైతే అన్నాలు అయితే తింటున్నాం అనమాట. చూడండి పిల్లలు ఫస్ట్ ఫస్ట్ బంతి పిల్లలు అనమాట, తర్వాత మేము. బాగా చూడండి పిల్లలకైతే అన్నం అయితే కంప్లీట్ అయితే పెట్టడం అయింది. ఇప్పుడు Thums Up Thums Up Sprite, Maaza ఇవన్నీ తెచ్చాము. ఎవరికి ఇష్టమైనది కర్రీస్లో అయితే మటను, బోటి, చికెన్ ఇవన్నీ అయితే తెచ్చాము. ఇక నైట్ అనమాట, నైట్ గాజులు పెట్టిస్తున్నారు అనమాట మా అక్క వాళ్ళు. అందుకనే చూసి వస్తాం కానీ వెళ్ళాం. రెండు మూడు ఈ షాప్లో అయితే చూసినాం, చాలా బిజీగా ఉంది. వచ్చిన చుట్టాలందరూ ఇవే పని అనమాట. వదిన మర్దన గాజులు, వదిన మర్దన గాజులు ఇవైతే ఉన్నాయన్నమాట. ఈడైతే కొన్ని ఉన్నాయి, బాగా అంత సెట్ బాగాలేమని ఎల్లో వేసేసినాం అనమాట. చూడండి ఇప్పుడైతే మా అక్కనైతే చూస్తుంది మదనక్క. మేము ఇక్కడ నుంచి శారీస్ అమ్ముతారు. ఈ చిన్న స్టోర్ రూమ్లో అన్నీ అమ్ముతుంది ఆమె. బ్యాంగిల్స్, లేడీస్ ఎంపోరియం అన్నీ. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్.